పాల తిరిగేనా
వందనాలు చేశారా?
పాల తిరిగేనా దండములు పెట్టేనా ఈగ పాల తిరిగేనా దండాలు పెట్టేనా
దండాలు పెట్టేనా, దండాలు పెట్టేనా,
దండాలు పెట్టారా?
ఆ దండాలు పెట్టేనా ఆ దండాలు పెట్టేనా
దండాలు పెట్టారా? దండాలు పెట్టారా?
ఎత్తిన ఉతకాలు ప్రాణాలు కలిగేనా, ఎత్తిన ఉతకాలు ప్రాణాలు కలిగేనా,
ఏ ఉత్కాలు ప్రాణాలు కలిగేనా? ఏ ఉత్కాలు ప్రాణాలు కలిగేనా?
చల్లగా వర్తిల్లు దేవి సీతాలదేవి
ప్రాణాలు కలిగేనా, ప్రాణాల ఉత్కము
కలిగేనా?
ఇట్లుండాల భార్యలు.
బయలుదేరుకున్నది.
ఉత్సవం పరిధుకున్నది.
నిలవెల్ల భర్తకు నీ వల్ల ఇచ్చేనా,
వెనుకలకి ఇట్లా కడిగిర్రు.
నీ వల్ల ఇచ్చేనా?
ఇప్పటి మా అవలాలు నాడు గిట్లా
నీ వల్ల ఇచ్చేనా,
నీ వల్ల
మరి
నీ వల్ల ఇచ్చేనా.
ఫ్యాషన్ అయిపోయింది.
నీ వల్ల
రామరామో
రామ రామ
రామ నిన్నేను మెచ్చినానే రామ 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 నీకన్నా ఎక్కువ రామ రామ ఇక నాకవల్లనమ్మా రామ రామ
రామ రామ రామ కుమార రామ రామ
ఇక నాకన్నా ఎక్కువ రామ రామ ఇక నీకవల్లనమ్మా రామ రామ.
కుమార రామ
ఏ రైకల్లేగనా రంది పట్టుకున్నవా సొప్పలంగలేగనా తోటపై ఉన్నవా నీకు ఏమి కావాలనమ్మో బావా
రామ రామ
నీకు ఏమి కావాలమ్మా రామ రామ నువ్వు నాతోటి చెప్పరాదే రామ రామ నువ్వు నాకన్నా చెప్పరాదే రామ రామ బాబా సీతాలదేవి ఆగో ఇల్లును చూడు ఇల్లాలు చూడు అంటారు. ఇంటి లక్ష్మి ఉంటే పందిరి చెప్తుంది, ఇల్లాలు లక్ష్మి వాకిలి చెప్తుంది, ఇల్లు వాకిలి లక్షణం ఇల్లాలు ఎప్పుడు అంటారు. ఆడిది మంచిదైతే సంసారం ఎల్లదీస్తుంది. మొగోడు లంగైనా దొంగైనా తాగుబోతోడైనా తిరుగుబోతోడైనా ఇంట్లో భార్య తెలివి కల్లా తెలివిగా సంసారం ఎల్లరిస్తుంది. సంసారం వేసిందాన్ని గాడిదన్నారు, కట్టెలు మోసిందాన్ని గాడిదన్నారు. భర్త విలువ కాపాడేది భార్య, భార్య విలువ కాపాడేవాడే భర్త. మనకేమో తక్కువ ఉన్నది శివసేనపురి పట్టణము లోపల కులమత భేదము లేకుండా కూడి ఉన్నది మన పట్టణముల ప్రజలు. నువ్వెందుకు చిన్నవేరవు, నువ్వెందుకు బాధపడ్డవు? మొక్క మార్చిన పెన్నవు ఎన్ని రోజులకున్న మొగనికి ఇదంటారు. నువ్వెందుకు చిన్నవేరవ బామ, నువ్వెందుకు బాధపడుతున్నావు? ఏముగా ఉన్నా నా తోడు చెప్పవే సీతాలదేవి.
నాదా ప్రాణేశ్వర, ఏది కావాలంటే అది ఇస్తావా అన్నయ్య?
ఏమిటి తదాస్తు తప్పకుండా ఇస్తాను పావురంగా కోరుకుంటే ఈ జీలకుంట గ్రామం రేపు ఎంగిలి.
కుంట ఊరు నిన్న మొన్న దాకా ఉష్కుడికి
అవసరమై అయితే ఎలక్షన్లా ఈ యొక్క జీలకుంట
ఉడికిచ్చిర్రు. అక్క సర్పంచ్, నేను ఎంపీటీసా.
రెండు ఉంటాయి మంచిగా. ఏం కావాలి?
నాదా ప్రాణేశ్వర, ఇంటి వయ్య ప్రాణనాదా ఓనాదా, ఇంటి వయ్య ప్రాణనాదా ఓనాదా, నాదా ఏడేడు మేడలో నా ఓనాదా, తల ఏడు మిద్దెలో నా ఓనాదా, నాకు ఉన్నాయి కానీ ఓనాదా, ఎండి ఉండి ఏమయ్యా ఓనాదా,
ఏం కావాలి?
బంగారం ఉండి ఎందుకు ఓనాదా, బంగ్లాలు ఎందుకయ్యా ఓనాదా, నాదా నా ప్రాణనాదా ఓనాదా, నాదా మన బాబి కడుపులోన ఓనాదా.